ఓబీసీ రిజర్వేషన్ల పితామహుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, మండల కమిషన్ చైర్మన్ బిపి మండల్ నలభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని దుడుగు లక్ష్మీనారాయణ బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఓబీసీ రిజర్వేషన్ల పితామహుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, మండల్ కమిషన్ చైర్మన్ బిపి మండల్ నలభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని దుడుగు లక్ష్మీనారాయణ బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రమేష్ గౌడ్, bjp రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్, టీడీపీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి మాట్లాడుతూ, బిపి మండల్ దేశంలోనే రెండవ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్గా నియామకం కాబడి దేశవ్యాప్తంగా ఉన్న బీసీల జీవన స్థితిగతులను తెలుసుకొని వారి అభివృద్ధికై విద్య, ఉపాధి రంగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో పాటు మొత్తం నలభై అంశాలతో కూడిన నివేదికను ప్రభుత్వానికి అందజేసి ఓబీసీల పితామహుడుగా పేరుగాంచాడని, బీసీలు ఎప్పటికీ బీపీ మండల్ని మరువమని ఈ సందర్భంగా కొనియాడారు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో తీర్పు చెప్పడంతో దేశవ్యాప్తంగా ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఆనాటి నుంచి అమలవుతున్నట్లుగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఐఏఎస్ చొల్లేటి ప్రభాకర్, కె పర్వతాలు సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లివేణు యాదవ్, ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొబ్బిల గోపాలకృష్ణ యాదవ్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, చేరిపోతుల రమేష్ గౌడ్, రమణ ముదిరాజు, వైద్యులు సత్యనారాయణ, అంబాటి వెంకన్న, గుండు వెంకటేశ్వర్లు, మామిడి పద్మ, కూరెళ్ల విజయ్ కుమార్, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు ప్రసన్న కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లబోయిన సతీష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి గద్దె నాగరాజు, వల్ల కీర్తి శ్రీనివాస్, చల్ల కోటేష్ యాదవ్, కుంటిగోర్ల లింగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.